అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారు నాతో సహా ఈరోజున జాతీయ స్థాయిలో మనం మనం సాధించిన ఒకసారి మనం సాధించిన విజయాలు కూడా చెప్పుకోవాలి చాలామంది పొలిటికల్ పార్టీ ప్రారంభించారు మూసేశారు భారతదేశం మాత్రం మీద ఇంట్లో పంజాబ్ నుంచి ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళ అకాలిదళళ్ళ ఫ్యాక్షన్ ఒకటి మరి నన్నగారు స్టార్ట్ చేస్తారు మేము ప్రాణ మేము స్టార్ట్ చేసి ఇనిషియేట్ చేసి ఆప్ చేసేసుకోవాల్సి వచ్చిందని మన ఎన్నికలకి మనం సాధించింది ఫ్రమ్ అ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ రెండు నెవర్ బిఫోర్ ఇన్ భారత్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ మెజారిటీలతో గెలుపొందటం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మన మీద ఎంత విశ్వసనీయత ఉంది ఎంత విశ్వాసం ఉంది ప్రజలకి ఎంత నమ్మారు ఇది వాళ్ళు చేసి చూపించారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేము తప్పు చేసాం మేము నిలబడతాం నిలబడతామని చెప్పి అది ఈ రోజున మనకి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ కూడా ఇంకొక మార్లు చాలా చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు అలాగే రెండింటికి రెండు పార్లమెంట్లు పెట్టాం అరే దాదాపు మీరు చూస్తే రెండు పార్లమెంట్లు మనం ఇవి తీసుకుని దాదాపు ఒక నలభై ఐదు స్థానాల్లో మనం ప్రభావితం ఉన్నాం ఖచ్చితంగా డైరెక్ట్గా అలాగే మన టీడీపీ మన ఎన్డీఏ కుటుంబంలో మిగతా పార్టీల విజయానికి కూడా మేము ఎంత బలంగా నిలబడ్డం మీ అందరికీ తెలుసు ఓట్ ట్రాన్స్ఫర్ ఎంత బాగా జరిగిందో ఫస్ట్ టైం చాలా అవేకెంట్ ఓటింగ్ జరిగింది చాలా రెస్పాన్సిబుల్ ఓటింగ్ జరిగింది వీళ్ళందరూ న్యూ జనరేషన్ అసలు యువత ఎంత నమ్మారు అంటే అర్ధరాత్రి వాళ్ళకి పన్నెండు అయినా కానీ పదకొండు అయినా కానీ ఆ ఎండలో మండి నిలబడి పొద్దు మధ్యాహ్నం నుంచి వాళ్ళ క్యూలు వాళ్ళకి ముందు ఇచ్చే వరకు అలా నిలబడి మరి ఓట్లేస్తారు అంటే ఇవన్నీ చాలా చాలా బాధ్యతనిచ్చాయి అలాగే ఈరోజు మనం మాట్లాడుకున్నప్పుడు కూడా రేపు మనం పవర్ షేరింగ్ ఏంటి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను ఇది మన ప్రతి ఒక్కరికి నా ఉద్దేశం మనందరం అందుబాటులో ఉండాలి అది మీరు ఒక అందరం కలిపి ఒక సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకుందాం ఒక కమిటీగా ఏర్పడి ఎన్ని రోజుల్లో మనం నియోజకవర్గంలో అందుబాటులో ఉండాలి అలాగే ప్రభుత్వానికి సంబంధించి సమస్యలకు సంబంధించి ప్రజలకు ఎంతంత ఏ అవసరాలు ఉంటే మనం ఎలా అనుసంధానం చేసుకోవాలి మిగతా మన ఎన్డీఏ తోటి అలాగే కేంద్రంలో ఇప్పుడు మనకి చాలా చోట్ల మన నియోజకవర్గాలు బ్రిడ్జ్ ఒక్కసారి ఓవర్ బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కేంద్ర పరిధిలో ఉంటాయి అవన్నీ మీరు ఒక్క చేయాల్సిందంటే మన నియోజకవర్గపు సమస్యలు ప్రాధాన్యత అందుకే యాజ్ పర్ ప్రయ్ ప్రయారి ప్లీజ్ ప్రయారిటైజ్ ప్రయారిటైజ్ చేసి మనం కొన్ని కేంద్రం ద్వారా జరిపించాల్సి ఉంటే అది చేద్దాం అలాగే ఇది మనం దేనికోసమైతే మనం నిలబడ్డామో మాటిచ్చాము అంటే నిలబడతాం అలాగే పాలకొండకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఏనుగులు పంట పొలాల ద్వారా ధ్వంసం చేస్తాయి ప్రతి చిన్న చిన్న సమస్య అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వీటికి చాలా తక్కువ నిధులతోటి ఇరవై పది కోట్లతో అయిపోయి పనులు చాలా ఉన్నాయి అండ్ మేజర్గా మన ఎలక్షన్స్లో మనం చెప్పింది విద్యా వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు అండ్ లా ఉండడా ప్రజలు మానవ ప్రాణ ఆస్తుల సంరక్షణకి మనం చాలా చాలా జవాబారీతనంగా ఉండాలి అలాగే మనకి ఇచ్చింది ఇది ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వచ్చింది అది మనం అందరం అర్థం చేసుకోవాలి పాత తరం రాజకీయాల్లో కూర్చోబెట్టి మన పవర్ని ఎక్సర్సైజ్ చేస్తామంటే కురరు ఎందుకంటే ప్రజలు ఎంత మద్దతుగా నిలబడ్డారో వాళ్ళు అంతే బలంతో మన నిలదీగర్రు అది మనం దయచేసి మర్చిపోతుంది నాతో సహా నేను మర్చిపోదాన్ని అందుకని లెటెస్ బి వాళ్ళు ఒకసారి కోపంతో ఒక మాట మాట్లాడిన అసహనంతో అది మనం భరించాలి తప్ప అలాగే విమర్శించేటప్పుడు దయచేసి అది పర్సనల్ అటాక్స్ ఎవరికి కలగండి వాళ్ళని మీరు చూసారు కదా పోయినసారి ఆయన గత ప్రభుత్వాన్ని హ్యాండిల్ చేసిన ముఖ్యమంత్రి గారు ఎన్ని మాటలు నేను ఎందుకు స్ప స్పందించలేదు వ్యక్తిగతంగా అంటే అది ఆ ప్రెసిడెంట్ ఆపేద్దాం అని మనం ఎక్కడ చేయాలి అలాగే పార్టీ ఒకటి మనందరూ చేయాల్సింది ఒకటి టైమ్స్ ఒకటి పంచుయాలిటీ సరైన సమయానికి రావడం మీరు కావాలంటే గంట ముందు రండి నైట్ వన్ థర్టీ టూ థర్టీ టూ థర్టీ పడుకుంటే ఎందుకంటే ఇది మనం ఐదు సంవత్సరాల కాలాన్ని ఎంత సద్వినియోగం చేసుకోగలం దాని మీద ఆధారపడి ఉంటుంది భవిష్యత్తు దయచేసి మనందరం నియమా నియమావళిని పాటిద్దాం కొంత మనం కూడా మనం వన్స్ అనే మనం మనందరం కూర్చోవాలి మేబీ ఓవర్ లంచ్ ఒక ఈవినింగ్ ఒక చాయ్ పే చర్చ అలాగేం చేయాలి అలాగే మనం కూడా కొంత కలుపుకోలుతానం చూపించాలి మిగతా పార్టీలు మన ఎన్డీఏ కానీ బీజేపీ మీద ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా అంటే మీరు ప్రత్యేకించి మనం ఎక్స్క్లూజివ్గా ఉండకుండా అందరితో మమ్మేకి అట్ ద సేమ్ టైమ్ నాట్ లూజింగ్ అవర్ ఐడెంటిటీ అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే మనం ఢిల్లీలో మనం చేసినట్టుగా మన ప్ర ప్రధానమంత్రి గారి పేరుని నన్ను కూడా ప్రతిపాదించమన్నారు ప్రతిపాదించినట్టుగా రోజున రాష్ట్ర ఎన్డీఏ నాయకులు మనం ఎన్నుకోవాలి మీ అందరికీ ఒంకొక్క మారు ధన్యవాదాలు తెలుపుకుంటాం థ్యాంక్ యూ జయ